Welcome back to to the point with Ramesh Kandula. T D P నేత paritala ravi హత్య కేసులో ఐదుగురు దోషులకు షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. పద్దెనిమిదేళ్ల నుంచి వాళ్లంతా జైలు జీవితం గడుపుతున్నారని ఈ సందర్భంగా గుర్తు చేసింది న్యాయస్థానం. paritala ravi హత్య కేసులో ఏ త్రీగా ఉన్న పి నారాయణ, ఏ ఫోర్గా రేఖమయ్య, ఏ ఫైవ్గా బి రంగనాయకులు, ఏ సిక్స్గా వడ్డే కొండ, ఏ ఎయిట్గా ఓబిరెడ్డికి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది న్యాయస్థానం. ప్రతి సోమవారం పిటిషనర్లు సంబంధిత స్టేషన్ హౌస్ ఆఫీసర్ ముందు హాజరయ్యేలా చూడాలని మెజిస్ట్రేట్ కోర్టుకు స్పష్టం చేసింది హైకోర్టు. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, పద్దెనిమిదేళ్ల తరువాత కూడా షరతులతో కూడిన బెయిల్ paritala ravi హత్య కేసు నిందితులకు ఇవ్వటాన్ని మనం ఎలా చూడాలి సార్?
ఇందులో అసలు విషయం ఏంటంటే, బెయిల్ ఎవరికి వస్తుంది? మామూలుగా ఎక్యూజ్డ్ అంటే నిందితులకి వస్తుంది. ఎవరినైనా సరే ఒక కేసులో కోర్టు తీర్పు రాకముందు విచారణ జరుగుతున్న సమయంలో ఎవరినైనా కూడా మీరు అరెస్ట్ చేసి జైల్లో పెడితే వాళ్ళు బెయిల్ కోసం అప్లై చేసుకుంటే బెయిల్ ఇస్తారు. ఇక్కడ ఈ కేసులో బెయిల్ వచ్చినటువంటి ఐదుగురు కూడా కన్విక్ట్స్ అంటే దోషులు. ఆల్రెడీ అనంతపురం సెషన్స్ కోర్టు రెండు వేల పదకొండులో ఈ కేసును విచారించి వీళ్ళందరూ దోషులు అని చెప్పి జీవిత ఖైదు విధించింది. సో ఆల్రెడీ దోషులైన వాళ్ళకి బెయిల్ ఎట్లా వచ్చింది, అది ఇందులో ఉన్న చాలా విశేషం.
ట్రూ.
దీని గురించి పూర్తి క్లారిటీ రాలేదు, నాకు అర్థమైనంత మేరకు చెప్తాను ఏమై ఉంట ఉంటుందని. ఇందులో విషయం ఏంటి, ఐదుగురు ఉన్నారు, A three, A four, A five, A six, A eight. వీళ్ళకి ఇప్పుడు వచ్చింది బెయిల్. వీళ్ళు సరే చాలా కాలం పాటు జైల్లో ఉన్నారు అందుకని బెయిల్ ఇస్తున్నాం, ఇవన్నీ నువ్వు ఆల్రెడీ చెప్పావు. మర్డర్ కేసులో శిక్ష అనుభవిస్తున్న వాళ్ళకి బెయిల్ ఎట్లా వచ్చింది అనేది క్వశ్చన్ కదా. ముందు దాని నేపథ్యం ఏంటి చెప్తాను, అసలు వీళ్ళెవరు ఏంటి ఎట్లా జరిగింది అనేది. పరిటాల రవీంద్ర హత్య కేసు ఇది. పరిటాల రవీంద్ర నేపథ్యం ఏంటంటే అనంతపురానికి చెందినవాడు, రాయలసీమ ఫ్యాక్షన్ నేపథ్యంలో పెరిగాడు. ఆయన తండ్రి రాములయ్య. ఆ రాములయ్య యాక్చువల్గా అప్పట్లో పీపుల్స్ వార్ అని ఉండేది, దాని నాయకుడు కొండపల్లి సీతారామయ్య. ఆయన అనుచరుడిగా ఉండేవాడు రాములయ్య, నాకు అంటే నక్సలైట్ సంస్థలో ఉండేవాడు. ఆయన్ని అక్కడ రాయలసీమలో భూస్వాములు చంపేశారు రాములయ్యని. ఎవరు మన paritala ravi చిన్నప్పుడు. ఆ తర్వాత paritala ravi కొంచెం పెద్ద అయిన తర్వాత ఆయన కూడా నక్సలైట్తో సంబంధాలు ఏర్పడి ఏర్పడి తన తండ్రిని ఎవరైతే చంపారో వాళ్ళని ఈయన చంపాడు అనే ఆరోపణలు ఉన్నాయి. ఆ తర్వాత భూస్వాములకి ఈయన నాయకత్వం వహిస్తున్నటువంటి ఆ నక్సల్ వర్గానికి మధ్య చాలా ఈ హత్యలు, పరస్పర బాంబు దాడులు పెద్ద ఎత్తున జరుగుతూ ఉండేవి ఆ కాలంలో. ఆ దశలోనే ఈయనకి ఆ మధ్యల చెరువు సూరి అని చెప్పి ఉన్నాడు, ఆయన కుటుంబానికి మధ్య చాలా గొడవలు జరిగినాయి. ఒకరినొకళ్ళు వాళ్ళ మనుషులను చంపేసుకున్నారు. అవి చాలా డ్రమాటిక్గా జరిగినాయి. టీవీ బాంబు అని అప్పట్లో, అంటే టీవీ కొనుక్కుంటే ఆ టీవీలో బాంబు పెట్టి పంపించారు మధ్యలో చెరువు సూరి ఇంటికి, ఫర్ ఎగ్జాంపుల్. అట్లాంటివి చాలా గమ్మత గమ్మత్ అయినవి జరిగినాయి. మొత్తానికి విపరీతమైన వైలెన్స్ ఉండేది ఆ టైంలో. ఆ తర్వాత paritala ravi బయటకు వచ్చి నక్సలైట్లో నుంచి టీడీపీలో చేరాడు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా గెలిచాడు. తర్వాత ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా కూడా పనిచేశాడు. ఓవరాల్గా పరిటాల రవికి అప్పటికే ఒక మంచి రాబిన్ హుడ్ ఇమేజ్ వచ్చేసింది. కారణం ఏంటంటే ప్రధానంగా రాయలసీమలో కొంచెం భూస్వామ్య వ్యవస్థ చాలా గట్టిగా ఉండేది. ఆ నేపథ్యంలో రాయలసీమలో బీసీలు ఎక్కువ వాస్తవానికి. అయితే ఈ వ్యవస్థలో కొంచెం నలిగిపోతూ ఉండేవాళ్ళు వాళ్ళు. సో ఆ బీసీలకు అండగా నిలబడ్డాడు అనేటువంటి పేరు ఉంది ఆయనకి. ఆ కారణం చేత కొంత హీరో ఇమేజ్ ఇమేజ్ వచ్చింది అప్పటికే. అయితే ఒకసారి ఎప్పుడైతే రాజకీయాల్లోకి వచ్చాడో న్యాచురల్లీ కొంచెం తగ్గించుకున్నాడు ఆ నేపథ్యాన్ని, ఫ్యాక్షన్ నేపథ్యాన్ని. ఆ టైంలో రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. రెండు వేల ఐదు జనవరి ఇరవై నాలుగున అనంతపురంలో ఈయన మీద బాంబు దాడి జరిగింది. ఆయన మీద దాడి జరిగింది, బాంబు దాడి కాదు యాక్చువల్గా, తుపాకులతోనే కాల్చారు. అందులో చనిపోయాడు ఆయన. ఇది ఎప్పుడు జరిగిందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చాడు. సంవత్సరానికి ముందే జరిగిపోయింది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత. యాక్చువల్గా ప్రభుత్వం మారిన వెంటనే paritala ravi ప్రాణానికి ప్రమాదం ఉంది అని చెప్పి అందరూ చెప్పారు. ఆయన శ్రేయాభిలాషులు, పార్టీలో ఉన్న వాళ్ళందరూ వేరే రాష్ట్రానికి ఎక్కడికన్నా వెళ్ళి తలదాచుకోమన్నారు. అప్పట్లో రాయలసీమలో ఈ ఫ్యాక్షన్ గొడవల్లో ఉండేవాళ్ళు అదే చేసేవాళ్ళు. వాళ్ళకి వ్యతిరేకంగా ఉండే ప్రభుత్వం ఉంటే రాష్ట్రం నుంచి వెలుపలికి వెళ్ళేవాళ్ళు, బెంగళూరులో అక్కడక్కడ ఉండేవాళ్ళు. అయితే ఈయన వెళ్ళలేదు, అట్లా వెళ్లకుండా రాష్ట్రంలోనే ఉన్నాడు. ఇన్ఫ్యాక్ట్ అప్పట్లో టీవీలో కూర్చొని చెప్పాడు నన్ను చంపేస్తారు అని. సో ఆ నేపథ్యంలో రెండు వేల ఐదు జనవరి ఇరవై నాలుగున అనంతపురంలో టీడీపీ ఆఫీసులో ఒక సమావేశం జరిగింది. నిజానికి ఆ సమావేశానికి కూడా రావద్దని చెప్పారు ఆయన్ని, ఎందుకు రావడం అని. కానీ వెళ్ళాడు ఆయన. వెళితే అక్కడ ముగ్గురు, మొద్దు సీను, రేఖమయ్య, నారాయణ రెడ్డి, వీళ్ళ ముగ్గురు కాల్పులు జరిపారు. చాలా కాల్పులు జరిపారు. ఆల్మోస్ట్ నేను అనుకుంటాం ఫోర్టీన్ బుల్లెట్స్ ఏమో తగిలినట్టున్నాయి. అక్కడికక్కడే చనిపోయాడు. ఆ వెంటనే ఇంకొక నలుగురు ఐదుగురు, అంటే చాలా ప్లాన్గా వచ్చారు, ఇంకో నలుగురు ఐదుగురు ఐదుగురు పార్టీ ఆఫీస్ బయట ఉండి బాంబులు వేశారు. బాంబులు వేయగానే కొంచెం గందరగోళం అవుతుంది కదా, సో మిగతా వాళ్ళంతా పారిపోతారు, అక్కడి నుంచి పరిగెత్తారు. వీళ్ళు ఆ గందరగోళంలో తప్పించుకుని పారిపోయారు.
ఆ కాల్పుల్లో రవీంద్ర కాకుండా ఇంకో ఇద్దరు చనిపోయారు. ఒకరేమో పరిటాల రవీంద్ర గన్మెన్, ఇంకొక అతనేమో ధర్మవరానికి చెందినటువంటి రవి అనుచరుడు. సో ఈ కేసుని అనంతపురం సెషన్స్ కోర్టు విచారించింది. విచారించి రెండు వేల పదకొండులో తీర్పు వచ్చింది. రెండు వేల ఐదులో హత్య జరిగింది, రెండు వేల పదకొండులో తీర్పు వచ్చింది, తొందరగానే వచ్చినట్టు. సి హత్య కేసులో పదహారు మందిని నిందితులుగా పెట్టారు. అందులో నలుగురిని కోర్టు వాళ్ళు నిర్దోషులుగా ప్రకటించారట, వాళ్ళ మీద ఆధారాలు లేవని. అందులో ఒక ఆయన రామ్మోహన్ రెడ్డి అని చెప్పి ఆయన అప్రూవర్గా మారాడు కాబట్టి ఆయన కూడా వదిలేశారు. మరి కొంతమందికి ఇద్దరేమో అప్పటికే హత్యకు గురయ్యారు. ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఎవరు కీలకమైన వ్యక్తులు. ఏ వన్ ముద్దు సీను, అతని పేరు జూలకంటి శ్రీనివాసరెడ్డి. ఏ టూనేమో మద్దెల చెరువు సూరి ఎలియాస్ మద్దెల చెరువు సూర్యనారాయణ రెడ్డి, ఇతనితో పాటు తగరకొండ కొండారెడ్డి. ఈ ముగ్గురు కూడా హత్యకు గురయ్యారు కాబట్టి వాళ్ళు కూడా లేరు. అయితే ఏ వన్ ఏ టూగా ఉన్నారు కదా కీలకమైన వ్యక్తులు, వాళ్ళు ఎట్లా హత్యకు గురయ్యారు అనేది కూడా చాలా నాటకీయంగా జరిగింది అప్పట్లో. ఏ వన్గా ఉంది మొద్దు సీను, జూలకంటి శ్రీనివాసరెడ్డి, అంటే వీళ్ళు యాక్చువల్గా కాల్చిన వాళ్ళు. ఇతను వెంటనే పట్టుకొని జైల్లో పెట్టారు. అప్పుడు అప్పుడు రాజశేఖర ప్రభుత్వమే ఉన్నది కాబట్టి జైల్లో అంతా బాగానే ఉంటుందని చెప్పి మరి వెళ్ళాడు ఏమో, కానీ జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు మల్లెల ఓంప్రకాష్ అని చెప్పి ఇంకో తోటి ఖైదీ అక్కడ సిమెంట్ డంబెల్స్ లాంటివి ఉన్నాయట, అది తీసుకుని కొట్టాడు తల మీద, చనిపోయాడని చెప్పారు. దాని మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. యాక్చువల్గా డంబెల్తో కొట్టలేదు, అతన్ని దగ్గర నుంచి షూట్ చేశారు అని ఇట్లా తెలియదు కదా దాని నిజానిజాలు. ఎందుకంటే అప్పట్లో మరి వైఎస్ఆర్ గారి ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఏది బయటికి రాలేదు. అంతటితో అతనే చాప్టర్ ముగిసిపోయింది. ఆ తర్వాత ఏ టూ మద్దెల చెరువు సూరి, ఇతను ఇతనికి బెయిల్ వచ్చింది. ఇతను కూడా అప్పుడు అరెస్ట్ చేశారు, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చి హైదరాబాద్లోనే ఉంటున్నాడు అతను. హైదరాబాద్లో ఉండగా అతనికి అనుచరుడు ఉన్నాడు, భాను కిరణ్ అని చెప్పి. రెండు వేల పదకొండులో ఇద్దరు ఒకే కారులో, శ్రీనగర్ కాలనీ ఆ ప్రాంతంలో అనుకుంటాను, ఒకే కారులో వెళ్తున్నప్పుడు ఇతను వెనక సీట్లో కూర్చున్నాడు.
అవును,
భానుకిరణ్ వెనక సీట్లో కూర్చొని అతను తల వెనక పెట్టి కాల్చేశాడు. అక్కడిక్కడే చనిపోయాడు అతను కూడా. సో ఆ ఇద్దరు ఆ విధంగా చనిపోయారు. అయితే ఈ paritala ravi హత్య వెనక పెద్ద రాజకీయ కుట్ర ఉంది, రాజకీయ నాయకుల పాత్ర ఉంది. సో ఆ రాజకీయ నాయకుల పాత్ర ఎప్పటికీ బయటకు రాకుండా ఉండ ఉండటం కోసం అని చెప్పి వీళ్ళిద్దరినీ మట్టు పెట్టారు అనేది ఒక కథనాలు చాలా వచ్చినాయి అప్పట్లో.
బట్ బట్
అప్పుడు టీడీపీ ప్రతిపక్షంలో ఉండేది, వాళ్ళు కూడా ఇవే ఆరోపణలు చేశారు. ఆ టైంలో యాక్చువల్గా అప్పటికి వైఎస్ఆర్ కొడుకుగా అందరికీ తెలిసిన జగన్మోహన్ రెడ్డి, జేసీ దివాకర్ రెడ్డి, అనంతపురానికి చెందిన ఆయన ఇప్పుడు టీడీపీలో ఉన్నాడు కదా, వాళ్ళ పేర్లు కూడా వచ్చినాయి, ఏది హెచ్ వెనక వీళ్ళు ఉన్నారు అని.
టీడీపీలో ఉన్నారు వీళ్ళు.
ఈ ఆరోపణలప్పుడు అసెంబ్లీలో బయట కూడా రాజశేఖర రెడ్డి ఖండించాడు, ఇదంతా అబద్ధం అని. సిబిఐ విచారణ కూడా వేశాడు యాక్చువల్గా, అంటే వాళ్ళ గవర్నమెంటే ఉంది సెంటర్లో కూడా. అప్పుడు ఆ సిబిఐ వాళ్ళు ఏ ఏ రిపోర్ట్ ఇచ్చారంటే, ఈ మధ్యలో చెరువు సూరితోటి చాలా కాలంగా కక్షలు ఉన్నాయి కాబట్టి పరిటాల రవికి ఆ కక్షలలో చనిపోయాడు అన్నారు, అంతే. అంతటితో అది క్లోజ్ అయిపోయింది. అయితే ఏంటంటే వైఎస్ఆర్కి జగన్కి ఈ హత్యతోటి నేరుగా సంబంధం లేదు, ఆబ్వియస్లీ రుజువు లేవు కాబట్టి, కానీ పరోక్షంగా సంబంధం ఉన్నది, వాళ్ళ ప్రోద్బలంతోనో వాళ్ళ మద్దతుతోనే జరిగింది అని paritala ravi అభిమానులు అప్పటికీ ఇప్పటికీ ఆరోపిస్తూ ఉంటారు. అది అట్లా ఉండిపోయింది అప్పటికి ఇప్పటికీ. ఇక చివరికి అసలు విషయానికి వస్తే, దోషులుగా సెషన్స్ కోర్టు రెండు వేల పదకొండులో వీళ్ళని శిక్ష విధించింది, జీవిత ఖైదు.
శిక్ష విధించింది.
అంటే జీవితకాలం ఖైదులోనే ఉండాలి. అప్పటి నుంచి వాళ్ళు జైల్లో ఉన్నారు. అయితే రెండు వేల పదకొండు నాటికే, అంటే రెండు వేల ఐదులో జరిగింది కదా ఈ ఘటన, జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు ముందు, తీర్పు రావడానికి ముందు, అదొక ఐదు సంవత్సరాలు.
ఓకే.
ఆ తర్వాత రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు, సో ఐదు ఇదొక పదమూడు అదనమాట. సో జ్యుడిషియల్ కస్టడీతో సహా పద్దెనిమిది సంవత్సరాల పాటు వాళ్ళు జైల్లో ఉన్నారు. వాళ్ళు జైల్లో ఉండగా హైకోర్టులో అప్పీల్ చేసుకున్నారట. హైకోర్టులో అప్పీల్ చేసుకొని అదేదో నడుస్తూ ఉన్నట్టుంది మరి. సో హైకోర్టులో దీని మీద నిర్ణయం వెలువడే లోపల మా శిక్షను అమలు చేయకుండా నిలిపేయండి, అందుకోసం బెయిల్ ఇవ్వండి అని వాళ్ళు ఒక అనుబంధ పిటిషన్ అంటారు, సప్లిమెంటరీ పిటిషన్స్ వేసుకోవచ్చు. ఒక పిటిషన్ వేసిన తర్వాత ఆ సప్లిమెంటరీ పిటిషన్ కూడా వేశారట. ఇప్పుడు హైకోర్టు ఈ అనుబంధ పిటిషన్లను పరిగణలోకి తీసుకొని ఈ శిక్ష అమలు కాకుండా నిలిపేసింది అనమాట. శిక్ష అమలుని నిలిపేసి బెయిల్ ఇచ్చింది. వీళ్ళు కన్విక్టెడే, కన్విక్ట్సే ఇప్పటికీ కూడా. కానీ ఎట్లాగో పద్దెనిమిది ఏళ్ళు ఉన్నారు కదా అని చెప్పి, అంటే మన దగ్గర మన దేశంలో జీవిత ఖైదు అంటే ఏం ఏం చెప్తున్నారంటే పద్నాలుగేళ్ళు కనుక ఉంటే జైల్లో గడిపితే ఆ తర్వాత ప్రభుత్వాలు కావాలి అనుకుంటే రెమిషన్ ఇవ్వచ్చు.
ఓకే.
ఎందుకంటే పద్నాలుగేళ్ళు చాలా కాలం అయింది కాబట్టి వాళ్ళ సత్ప్రవర్తన కనుక ఉంటే వాళ్ళని వదిలేస్తారు.
ఓకే.
మనం చూస్తూ ఉంటాం ఎప్పుడు సత్ప్రవర్తన కారణంగా వదిలేశారు ఫలానా వాళ్ళని వస్తూ ఉంటాయి లిస్టులు ఎప్పుడు, ఎస్పెషల్లీ ఇండిపెండెన్స్ డే ఆ సందర్భాల్లో. అయితే ఇక్కడ ప్రభుత్వం కాదు వదిలేసింది, ప్రభుత్వానికి అధికారం ఉన్నది. ఇక్కడ వదిలేసింది high court. So high court ఎందుకు వదిలేసిందంటే బహుశా పద్దెనిమిది ఏళ్ళు ఆల్రెడీ అయిపోయింది కాబట్టి, చాలా కాలం కాబట్టి ఇది ఒకవేళ వీళ్ళ పిటిషన్లని మనం అనుమతించినా అనుమతించకపోయినా కూడా శిక్ష అనుభవించారు అనే ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. ఇప్పటిదాకా అంతకుమించి వివరాలు రాలేదు.
అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అసలు విషయం ఏంటంటే, మొత్తంగా ఏంటంటే ఇప్పుడు ఈ ఐదుగురు కూడా paritala ravi హత్య కేసులో పాత్రధారులే కానీ సూత్రధారులు కాదు.
కాదు,
అది ఇంపార్టెంట్ పాయింట్. కాబట్టి వీళ్ళని పద్దెనిమిది ఏళ్ల తర్వాత వదిలేయడం పెద్ద విశేషంగా అనుకోవడానికి లేదు.
రైట్, thank you sir. ఇది ఇవాల్టి To the Point with Ramesh Kandula. Stay tuned to Swatantra.